హాయ్ అండి, నేను meesho నుంచి అయితే రీసెంట్గా మెటర్నిటీ కాటన్ కుర్తీ అయితే తీసుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఇది పిక్లో అయితే చాలా బాగుంది, చాలా డీసెంట్గా అనిపించింది. కలర్ కూడా చాలా నీట్గా ఉంది. యాక్చువల్లీ ఇది ఒక రకమైన బ్లూ కలర్ అండి, దీనిపైన ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. సో నేనైతే చాలా బాగా నచ్చి అయితే తీసుకున్నాను. నేను ఫస్ట్ టైం మెటర్నిటీ కుర్తీ అయితే తీసుకోవడం జరిగింది. విత్ జిప్ ఉంటుంది కదా, అలా కంఫర్ట్గా ఉంటుందని తీసుకున్నాను. సో ఫస్ట్ టైం తీసుకున్నాను, ఎలా ఉంటుందో అని ఒకటే ఆర్డర్ చేశాను. తర్వాత దీన్ని చూసిన తర్వాత మిగతా ఆర్డర్ చేద్దామని ఊరుకున్నాను. సో ఇది చూసారు కదా, యాజ్ it is మన క్యాటలాగ్లో ఎలా చూపించారో అలానే వచ్చింది ప్యాటర్న్ మాత్రం. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది కాటన్ అయితే. అయితే నేను వచ్చిన వెంటనే నేనైతే వాటర్లో నానబెడితే మాత్రం కలర్ అయితే ఒక్కసారి అయితే పోయింది. నెక్స్ట్ టైం ఏమైద్దో చూడాలి. సో ఫ్లోరల్ ప్రింట్ కానీ నెక్ దగ్గర యోక్ పార్ట్లో డిజైన్ కానీ చాలా బాగుందండి. సో సైజ్ అయితే నేను ఎల్ ఆర్డర్ చేస్తే నాకైతే ఎక్సెల్ వచ్చింది. సో ఎక్సెల్ కూడా నాకు కొంచెం పర్ఫెక్ట్గానే ఉంది. నాకు ఇంకా టూ మంత్స్ టైం ఉంది కాబట్టి అలాగా కొంచెం వెయిట్ కూడా పొట్ట కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో పర్వాలేదు ఉంచుకున్నాను. సో ఇక్కడ మనకు బ్లూ ఉన్ను గ్రీన్ రెడ్ కాంబినేషన్లో అయితే డిజైన్ అయితే రావడం జరిగింది. యోక్ పార్ట్లో మనకు చెక్స్ డిజైన్ వచ్చింది, మిగతా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అయితే రావడం జరిగింది. సో యాక్చువల్గా ఇదైతే కాటన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో జిబ్బు చూసారు కదా, మనకు ఇలా వచ్చింది జిబ్ అయితే. సో మనకు ఫీడింగ్కి తర్వాత డెలివరీ టైంకి డెలివరీ తర్వాత చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంది. సో మనకి నడుము దగ్గర కొంచెం ఫిల్స్ కూడా రావడం జరిగింది కాబట్టి పొట్ట దగ్గర కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకి కొంచెము టైట్గా ఉండకుండా చాలా ఫ్రీగా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళైతే తీసుకోవడానికి ట్రై చేయండి. నేను కోడ్ అయితే మెన్షన్ చేస్తాను. Thank you for watching this video. Colour అయితే కొంచెం షేడ్ అవుతుంది కానీ డిజైన్ మాత్రము ప్రింట్ మాత్రమా ఏమాత్రం పోవట్లేదు. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో చాలా బాగుంది. ఓవరాల్గా అయితే క్వాలిటీ అయితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి నాకు ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే పడిందండి.